విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అంటే వినుట మూలంగా విశ్వాసం కలుగుతుంది. ఏం వినాలి అంటే ప్రియమైనటువంటి వాళ్ళ దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, చెవుల ద్వారా, మనసు ద్వారా వినాలి. లూకా ఎనిమిది పదిహేను, యిర్మీయా ఆరు పదహారు. చూసారా, మనం మనసు ద్వారా వినాలి, వింటే విశ్వాసం వస్తుంది. అందుచేత అపోస్తుల్లాగా అయ్యా నాకు స్వస్థతలు చేశాడు నేను విశ్వసిస్తాననే మాట అనకూడదండి. యేసు ప్రభువారిలాగా చచ్చిపోయిన వాళ్ళని లేపితేనే నేను విశ్వసిస్తాను అని మనం అనకూడదు. మనం ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఆ కాలం అయిపోయిందండి, ఆ కాలం అయిపోయింది. ఎందుకంటే ఎప్పుడైతే బైబిల్ వచ్చిందో ఈ వరాలని దేవుడు తీసేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. స్లాబ్ గట్టిపడింది అనుకోండి, సెంటరింగ్ తీసేస్తారు. బైబిల్ వచ్చిన తర్వాత అరవై సంవత్సరం తర్వాత కొంతకాలానికి బైబిల్ వచ్చింది. ఈ బైబిల్ వచ్చిన తర్వాత ఈ శక్తితో అపోస్తులు చేసినటువంటి ఆ స్వస్థతలు, ఆ తొమ్మిది వరాల ద్వారా చేసినటువంటి ఆ స్వస్థతలు, యేసు ప్రభు చేసినటువంటి స్వస్థతలు అవి పారగిలిపోయాయి. అంటే ఆ సెంటరింగ్ తీసేయాలి, ఆ వరాలని దేవుడు తీసేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పూర్ణమైనది వచ్చినట్టు పూర్ణం కానిది నిరర్ధకము. అందుచేత మనం ఈ రోజుల్లో మనం వారి తర్వాత బైబిల్ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ఈ బైబిల్ని మనం వినాలి, మనసుతో వినాలి, చెవుల ద్వారా వినాలి. వింటే విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసం ద్వారా వచ్చినటువంటి ఆ శక్తి ద్వారా, వాక్యంలో శక్తి ఉంది, శక్తి గల వాక్యము అని మనం చూస్తా ఉన్నాం. యాకోబులో ఒకటి ఇరవై ఒకటిలో మనం చూస్తాం. ఈ యొక్క శక్తి కలిగినటువంటి వాక్యం ద్వారా మనం విన్న తర్వాత వచ్చేటువంటి విశ్వాసాన్ని మన చుట్టూ కూడా కంచిగా పెట్టుకుంటే ఆ స్వాస్థ్యాన్ని మనం కైవసం చేసుకుంటాము. ఏ స్వాస్థ్యం? పరలోకంలో భద్రంగా ఉండేటువంటి ఆ స్వాస్థ్యం.